శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. ఓ బలరామ, మనం ఈ రోజున భాండీరక వనం రోజుకి వెళ్ళి అక్కడ విహరిద్దాం. ఎలా ఉన్నది ఆ భాండీరక వనం అనేది ఇక్కడ వర్ణిస్తున్నారు. మొత్తం 7 చరణాల అద్భుతమైన కీర్తన ఇది. రామ రవికిరణ దూరం రమణీయ సరోవర బహుళం. అది ఎలా ఉంటుందంటే రవికిరణ దూరం అంటే సూర్యకిరణాలు కూడా చొరలేనంత దట్టమైన అడవి అది. అంటే వృక్షములు అంత దండిగా అక్కడున్నాయి. రమణీయమైన సరోవరములు అధిక సంఖ్యలో అక్కడ ఉంటాయి. పైగా అక్కడున్న శోభలు ఒక అలౌకికమైన శోభ ఉన్నది. చంద్రకాంత ఉపల, ఉపల అంటే రాళ్ళు అని అర్థం. చంద్రకాంత శిలలతో కూడినటువంటి చోట్లు అక్కడున్నాయి. అదేవిధంగా మణివాలుక, వాలుక అంటే ఇసుక ప్రదేశములు, ఇసుక తిన్నెలు అని అర్థం. అక్కడ ఇసుక తిన్నెలు ఎలా ఉన్నాయంటే చిన్న చిన్న మణులు ప్రకాశిస్తున్నట్లుగా ఇసుక తిన్నెలు అక్కడ ఉంటాయి. పైగా చక్కని చారుతర ఝరీ సుందర సలిలం, అందమైనటువంటి సెలయేళ్ళు, అలాగే కొండల మించి ప్రవహిస్తున్న చిన్న చిన్న జలపాతాలతో అందంగా ఉంటుంది ఆ అరణ్యము. ముక్తాఫల సమముద్రితవల్లి సక్తమధువ్రత శంసిత విభవం త్యక్తాసం సద్దివివనమేత చేత స్పృహయతి దివ్యవధూనాం. ఇది దేవతలు వాళ్ళ వాళ్ళ వనాల్లో విహరించడం మానివేసి ఈ భాండీరక వనానికి వచ్చి విహరించాలని కోరిక పుడుతోంది వాళ్ళకి. ఎందుకంటే అక్కడ ఉన్న సౌందర్యం అటువంటిది. పైగా అక్కడ పూల తీగలు చక్కగా రకరకాల చిన్ని చిన్ని పువ్వులతో మెరిసిపోతూ ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆ పువ్వులతో ఉన్న తీగలు ఎలా ఉన్నాయంటే ముత్యాల తీగల వలె ప్రకాశిస్తున్నాయి. ముక్తాఫలం అంటే ముత్యాలు. ఈ ముత్యాలన్నీ కూడా పువ్వుల్లా విరబూస్తుంటే వాటితో కూడినటువంటి రత్నాల తీగలా అన్నట్లున్నాయి. బంధుప్రియ ఇవ బంధూనయమిహ సంధత్తే ఖలు సాదరమస్మాన్ మందస్మేర సుధా మధుసేచన మంగళపూర్వ మహోవనదేశ బంధుప్రియ ఇవ బంధూనయమిహ. అది బంధుప్రియుడైన ఒక పురుషుడు బంధువులు వస్తూ ఉంటే ఎంత ఆదరంగా రమ్మని ఆహ్వానిస్తాడో అలాగా మనల్ని బంధువుల వలె ఆహ్వానిస్తున్నది ఈ అడవి అన్నారు ఇక్కడ. అంటే బంధుప్రియుడని చెప్పడంలో విశేషం ఏంటంటే బంధువులు వస్తే అందరూ ఆదరంగా రమ్మనరు, ఏదో మొహమాటానికే రమ్మంటూ ఉంటారు. కానీ బంధుప్రీతి కొందరిలో స్వభావరీత్యా ఉంటుంది. ఆ బంధుప్రీతి గలవారు బంధువులు వస్తున్నారంటే ఉత్సాహంగా రమ్మంటారు. అలాగా బంధుప్రీతి గల పురుషుని వలె ఇతడు మనల్ని ఆహ్వానిస్తున్నాడు కనుక మనం బంధువుల వలె వెళదాం. పైగా ఆత్మీయంగా ఇంటికి వచ్చినప్పుడు ముందు నవ్వుతూ పలకరిస్తారు. ఆ నవ్వులో ఉన్నటువంటి వెలుగు, ఆ పలకరింపులో ఉన్నటువంటి ఆప్యాయత, ఒక ఎండలో వచ్చిన వాడికి నీళ్లు చిలకరించినట్లుగా ఆ పలుకులు ఆ విధంగా సేద తీర్చుతాయి. అందుకే దాన్ని ఆప్యాయనము అంటారు. ఆప్యాయత అనే మాటకు అర్థం ఏంటంటే ఆ జలముల్ని చిలకరించడమే అని అర్థం. ఆపస్ అంటే జలము, అందుకే ఆప్యాయత అంటే జలములు చిలకరించితే ఎంత హాయిగా ఉంటుందో ఆ పలకరింపులు అలా ఉండాలి.
అలా ఇక్కడ ఆప్యాయంగా పలకరిస్తూ చిరునవ్వు నవ్వుతున్నట్టు ఉన్నది. అందుకే సాదరం అస్మాన్ మందస్మేర సుధామధుసేచన మంగళపూర్వమహో వనదేశ. మందస్మేర చక్కని నవ్వుతో ఆహ్వానిస్తున్నదా అన్నట్లుగా పువ్వులు వికసించాయి. వాటి నుంచి తుమ్మెదలు రావడం వల్ల వచ్చినటువంటి మకరందములు మొదలైనవి కూడా స్రవిస్తూ ఉన్నాయి. ఇంకొక వైపు ఈ పళ్ళ యొక్క రసములు ఇవి పడ్డం చేత ఆ తీయని పలకరింపుల్లా కనిపిస్తున్నాయి అవి. కనుక చిరునవ్వుల్లా ఉన్నాయి పువ్వులు, పలకరింపుల్లా ఉన్నాయి అమృతపు చినుకులు, పళ్ళ యొక్క రసాలు. నారాయణ ఫణితం రమణీయం ధీరోదత్తగిరా బలభద్రం ఘోరాఘౌఘ నివారణమేతన్నారాయణ తీర్థార్య సుఘటితం. ఇక్కడ ఇది కీర్తన చేసిన వాడు సాక్షాత్ శ్రీకృష్ణుడు బలభద్రుని రమ్మని చెప్తున్నాడు. దీన్ని రచించిన వారు నారాయణ యతీంద్రులు. అందుకే నారాయణ ఫణితం రమణీయం. పైగా కృష్ణుడు ఎటువంటి పలుకులతో ఈ కీర్తన చేశాడంటే ధీరోదాత్త గిర. ధీరోదాత్త అంటే ఉత్తమ నాయక లక్షణం. అది ధీరుడై ఉదాత్తుడై ఉండాలి నాయకుడు అని అంటారు. ఉత్తమ కావ్యాలకు నాయకుడు అలా ఉండాలి. ధీరుడు అంటే ఏ వికారములకు లోబడకుండా ఉండాలి. ఉదాత్తము అంటే ఉత్కృష్టమైన మనస్సు కలవాడై ఉండాలి. అలాంటి వ్యక్తిత్వం కలవాని పలుకుల వలె ఉన్నాయట ఈ కీర్తన. అందుకే ధీర ఉదాత్త గిర బలభద్రం, అలా బలభద్రుని పిలిచాడు ఈయన. ఘోరాఘౌఘ నివారణమే తత్, ఈ కీర్తన ఘోరమైన పాపముల్ని పోగొడుతున్నది. అది దీని యొక్క ఫలశ్రుతిగా చెప్పారు. అంటే భాండీరక వన వర్ణన అంత ఉత్కృష్టమైనది. మనకి పురాణాల్లో కొన్ని చోట్ల వనవర్ణనలు ఇవి కనబడతాయి. అవి ఊరికిన అడవిని వర్ణించడం కాదుట. ఆ అడవుల యొక్క వర్ణనని చదివితే కొన్ని సత్ఫలితాలు ఉంటాయి. అంటే అవి కూడా ఉపాసనలో భాగమే. అందుకే మనకి భాగవతంలోనూ గజేంద్రమోక్ష ఘట్టంలో అరణ్యాన్ని బాగా వర్ణిస్తారు వ్యాసదేవుడు. పోతన గారు కూడా ఏమీ తీసిపోకుండా అత్యద్భుతమైనటువంటి గద్యతో దాన్ని వర్ణించారు. చివరికి నారాయణుడు గజేంద్రమోక్ష ఫలశ్రుతి చెప్తూ ఆ అరణ్య వర్ణన విన్నా స్మరించినా కూడా దుస్వప్న దోషం పోతుందని, సత్ఫలితాలు లభిస్తాయని, ఆర్తి నుంచి బయటపడతారని చెప్తారు. అందుకే వనవర్ణనకు అంత ప్రాధాన్యం ఉందన్నమాట. ఎందుకంటే వనదేవతలు ఇత్యాదులు స్మరింపబడుతుంటారు. ఇది భౌతికంగా చూస్తే ఒక భావం. ఇక అంతర్గతంగా చూస్తే కృష్ణ పరమాత్మ రమ్మనమని గోపబాలకుని పిలవడం ఉన్నదే, అది బ్రహ్మానందానుభవానికి ఒక ఆహ్వానం వంటిది. కనుక భాండీరక వన విహారము అంటే భగవద్ అనుభవానికి ఆహ్వానము. ఇక్కడ చెప్పినవన్నీ కూడా ఆ భగవద్ అనుభవ లక్షణాన్ని తెలియజేస్తుంటాయి. ఇందులో చెట్లు, అందులో ఉన్న మకరందాలు, ఆహ్వానములు, ఇవన్నీ కూడా భగవద్ అనుభవం అనగా బ్రహ్మానుభవంలో ఉన్నటువంటి స్థితిని వర్ణిస్తున్నటువంటిది. అందుకు కృష్ణ పరమాత్మ ఆడుకుందాం రా అని పిలిచాడు అంటే ఆ ఆట ఆనందప్రదాయక లక్షణం. అటువంటి దివ్యమైన ఈ వనవర్ణానికి నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.